Praise the Lord. జీవము గల దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ మాటలు వినుచున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వందనములు మరియు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము విందాం. హోలీ వీక్ ధ్యానాలలో ఇక నుంచి మనము కొనసాగుదాం. నిన్నటి దినాన మట్టల ఆదివారం, పామ్ సండే. ఈరోజు సోమవారం కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆనాటి యెరూషలేము దేవాలయంలో ప్రవేశించి అక్కడ రూకలు అమ్మువారిని, క్రయ విక్రయములు చేయువారిపై ఆయన కోపగించుకొని దేవాలయాన్ని శుద్ధీకరించినట్టుగా దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఆ సందర్భాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. నేటి ధ్యానం నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడివారనెను. యేసు ప్రభువారు అలనాటి యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళాడు. యేసు ప్రభువారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాల కాలం జీవించాడు. ఆయన ఆఖరి వారములో అనగా శిలువ మరణం పొంది మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్తాడు. అయితే ఈ భూమి మీద భౌతికంగా జీవించినటువంటి దినాలు ఈ ఆఖరి దినాలు ఇవి. ఆఖరి దినాలలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యెరూషలేము దేవాలయములో ప్రవేశించాడు. యెరూషలేము దేవాలయములో ప్రవేశించి అక్కడ జరుగుతున్న వ్యాపారం మామూలు వ్యాపారం కాదండి. చాలామంది పండుగ దినాలు అవి. ఆ పండుగ దినాలలో మందిరములో మార్కెట్ జరుగుతూ ఉంది, క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. దానిని చూసి యేసు ప్రభు చాలా బాధపడ్డాడు, వేదన పడ్డాడు. ఆయన మనసంతా ఆ విషయాన్ని చూసినప్పుడు తన మనసును కలిచివేసింది ఆ సందర్భం. ఆ సమయంలో మీరు నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును, అయితే మీరు దీనిని దొంగల గుహగా చేసితిరి అని ప్రభు మాట్లాడాడు.
ఆ రోజుల్లో అన్న కయప అనేటువంటి ప్రధాన యాజకులు వారు అధికారాన్ని చలాయిస్తూ వారు చెప్పినట్టుగా ప్రజలందరూ వినున్నట్లుగా, వారు చెప్పిందే వేదం, వారు చెప్పిందే శాసనం అన్నట్టుగా ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, దేవాలయ అధికారులు, అన్న కయప అనేటువంటి వారు ప్రవర్తిస్తున్నటువంటి తీరు దేవునికి వ్యతిరేకంగా ఉంది. ఆ కారణము చేత ప్రభువు ఆ రూకలు అమ్మువారి బల్లలను పడద్రోశాడు. అక్కడ నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడుతున్న ఈ మందిరాన్ని మీరు అపవిత్రపరిచారు. వాస్తవానికి ప్రార్థన మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరం, అది దేవుని నివాస స్థలం, దేవుడు నివసించేటువంటి స్థలం. దాన్ని వ్యాపారపు టిల్లుగా మార్చకూడదు. అయితే వారు బరి తెగించి ప్రార్థన మందిరాన్ని పాపపు మందిరంగా, ప్రార్థన మందిరాన్ని ఒక మార్కెట్ స్థలంగా మార్చారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన హృదయం అనే దేవాలయము దేవునికి నిలయముగా ఉండాలి. అంతేకాని హృదయం అనే దేవాలయము మరి యొక్క అపవిత్రమైనటువంటి దానికి నిలయమై ఉండకూడదని దేవుని దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆనాటి భౌతిక సంబంధమైనటువంటి మందిరాన్ని గూర్చి అంత కోప్పడినటువంటి ప్రియ ప్రభు, ఈరోజు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నటువంటి మనము ఎలా ఉన్నాం? We have to examine our self in the presence of the Lord. మనల్ని మనం పరీక్షించుకుందామండి. దేవుడు నివసించాలని కోరుకుంటున్నటువంటి స్థలము మన హృదయం. కాబట్టి దీనిని పవిత్రంగా ఉంచుకుందాం. ఈ లోక యాత్రలో ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ముందుకు సాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నాన్న మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ఈ మాటలు అందరి హృదయంలో మీరు ఫలింప చేయాలని. అయా, మా హృదయం మీరు కోరుకున్న దేవాలయం కాబట్టి మా హృదయం మీరు ఆశించిన రీతిగా ఉన్నట్లుగా కృప చూపించమని, అపవిత్రమైన వాటికి ఏటికి మా హృదయంలో చోటు లేకుండా పరిశుద్ధుడా మీకు మాత్రమే మా హృదయంలో చోటు ఇచ్చినట్లుగా కృప చూపించాలని, ఈ మాటలు ఎందరైతే వినుచున్నారో వారందరినీ బలపరిచి ఆశీర్వదించాలని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.